People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం. మద్యం అక్రమాలపై సీఐడీ విచారణకు ఆదేశం. పరీక్షల నిర్వహణలో కీలక మార్పులకు యూపీఎస్సీ శ్రీకారం. అభ్యర్థులకు ఆధార్ అథెంటికేషన్, ఫేషియల్ రికగ్నిషన్. మైనింగ్ పన్ను రాష్ట్రాల హక్కు, సుప్రీంకోర్టు. విమర్శిస్తే అవమానిస్తారా? బీజేపీ IT cell pi RSN రచయిత రతన్ శారదా ఆగ్రహం. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమాలపై ఏపీ ప్రభుత్వం సీఐడీ విచారణకు ఆదేశించింది. లోతైన విచారణ తర్వాత ఈ అంశాన్ని ఈడీకి సిఫార్సు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. బుధవారం ఏపీ అసెంబ్లీ సమావేశాల మూడో రోజున మద్యం అక్రమాలపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనలో మద్యం అక్రమాలపై అసెంబ్లీలో ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మద్యం ధరలు పెంచి వచ్చిన వేలాది కోట్ల రూపాయల సొమ్మును వైసీపీ నేతలు దోచుకు తిన్నారని ఆరోపించారు. పేదవాడి బలహీనతను ఆసరాగా చేసుకొని నాణ్యత లేని లోకల్ బ్రాండ్లు తీసుకొని వచ్చి విచ్చలవిడిగా విక్రయించారని, దీనివల్ల ప్రజలు అనారోగ్యానికి గురయ్యారని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఎక్సైజ్ శాఖను పూర్తిగా ప్రక్షాళన చేస్తామని, సరైన పాలసీలు తీసుకొచ్చి పేదలకు అందుబాటులో మద్యం లభించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. అంతకుముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో మద్యం అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. మద్యం ద్వారా రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో మద్యానికి బానిసలైన వారి కోసం డి అడిక్షన్ సెంటర్లు ఏర్పాటుకు 10% కేటాయించాలని సూచించారు. అసెంబ్లీలో అధికార పార్టీ సభ్యులు లేవనెత్తే ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి వస్తుందన్న భయంతో వైసీపీ నాయకులు సమావేశం నుంచి పారిపోయారని ఎద్దేవా చేశారు. నీట్ యూజీ పేపర్ లీక్ అంశం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. పరీక్ష నిర్వహణలో ఎన్నో లోపాలున్నాయని ఇటీవలే సుప్రీంకోర్టు సైతం తేల్చి చెప్పింది. దీంతో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. పరీక్షల నిర్వహణ విధానంలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగానే పరీక్షల నిర్వహణలో అధునాతన డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని నిర్ణయించింది.
అభ్యర్థుల కోసం అత్యాధునిక ఆధార్ అథెంటికేషన్, ఫింగర్ ప్రింట్ తీసుకోవడం, ఫేషియల్ రికగ్నిషన్ వంటి చర్యలతో ఎక్కడా ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని యోచిస్తుంది. సీసీ కెమెరాలతో నిఘా పెంచడం, అందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించడం, ఈ అడ్మిట్ కార్డులపై క్యూఆర్ కోడ్ స్కానింగ్ వంటి చర్యలు చేపట్టాలని నిర్ణయించింది. ఎగ్జామ్ నిర్వహించే సమయంలో ఎక్కడా సమస్యలు తలెత్తకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతోంది. మైనింగ్పై పన్ను వసూలు చేసే హక్కు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఉంటుందని ఇవాళ సుప్రీంకోర్టు తెలిపింది. 9 మంది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ కేసులో కీలక తీర్పును వెలువరించింది. మైనింగ్ ఆపరేటర్లు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్న రాయల్టీ పన్ను కాదు అని సుప్రీం ధర్మాసనం తెలిపింది. ఇక మైనింగ్తో పాటు ఖనిజ తవ్వకాల కార్యకలాపాలపై పన్ను వసూలు చేసే హక్కు రాష్ట్రాలకు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ధర్మాసనంలో సీజేఐ డివై చంద్రచూడ్తో పాటు justice Hrishikesh Roy, Abhay S Oka, BV Nagarathna, JB Pardiwala, Manoj Mishra, Ujjal Bhuyan, Satish Chandra Sharma, Augustine George Masih, justice Nagarathna ఉన్నారు. రాష్ట్రాల హక్కులను సమర్థిస్తూ సుప్రీంలో 8-1 తేడాతో ధర్మాసనం అనుకూల తీర్పునిచ్చింది. జస్టిస్ నాగరత్న ఒక్కరే రాష్ట్రాల హక్కులకు వ్యతిరేకంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. 1989లో ఇండియా సిమెంట్ వర్సెస్ తమిళనాడు సర్కార్ కేసులో ఇచ్చిన తీర్పును త్రోసిపుచ్చింది. మెజారిటీ న్యాయమూర్తులు చెప్పిన అభిప్రాయాలను జస్టిస్ బివి నాగరత్న వ్యతిరేకించారు. సీజేఐ చంద్రచూడ్ తీర్పును చదువుతూ రాయల్టీని పన్నుగా చూడలేమని, ఇండియా సిమెంట్స్ కేసులో రాయల్టీని పన్నుగా చూపడం సరికాదు అని, ప్రభుత్వానికి చెల్లించే పేమెంట్స్ను పన్నుగా చూడలేమని వెల్లడించారు. మైనింగ్ సంబంధిత అంశాల్లో పన్ను విధించే రాష్ట్రాల హక్కులను కొట్టిపారేయలేమని ధర్మాసనం అభిప్రాయపడింది. బీజేపీ IT విభాగం వైఖరి, దాని అధ్యక్షుడు అమిత్ మాలవీయ తీరుపై రచయిత రతన్ శారదా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలను ట్రోల్ చేస్తున్న బీజేపీ IT cell వైఖరి తీవ్ర సమస్యగా మారిందని ఆయన పేర్కొన్నారు. ఆస్తుల అమ్మకాలపై ఇండెక్సేషన్ తొలగిస్తూ కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నిర్ణయంపై సోషల్ మీడియాలో విమర్శలు వ్యక్తమయ్యాయి. వీటిపై స్పందించిన బీజేపీ IT విభాగం అధ్యక్షుడు అమిత్ మాలవీయ, ఈ రాత్రికి ప్రతి ఒక్కరూ ఇండెక్సేషన్ నిపుణులే అంటూ ఎద్దేవా చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేసి తర్వాత డిలీట్ చేశారు. ఈ పోస్టుపై రతన్ శారదా స్పందించారు. బీజేపీ IT విభాగం వైఖరితో తీవ్ర సమస్య ఉంటుంది. బీజేపీలోని మంచి అంశాలను సులువైన పద్ధతిలో చెప్పడానికి బదులు ప్రజలనే ట్రోల్ చేస్తున్నారు. ప్రజల భయాలకు సమాధానమివ్వండి, వారిని అవమానించకండి అంటూ రతన్ శారదా పోస్ట్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.